NN news కి స్వాగతం. కుంట్లూరు శ్రీరామ్ నగర్ కాలనీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించగా అనంతరం మహా అన్నప్రసాద కార్యక్రమం ఘనంగా జరిగింది. అన్నప్రసాద ప్రారంభానికి పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ చామా సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, కౌన్సిలర్లు జోర్కా గీత, శ్రీరాములు, స్థానిక ప్రజాప్రతినిధులు, హయత్ నగర్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగరాజు గౌడ్ హాజరయ్యారు. కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు డి నగేష్ మాట్లాడుతూ సమాజంలో ఐక్యతను పెంపొందించేలా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగాలని అన్నారు. కార్యక్రమంలో vice president S Bhadrakumar, general secretary M Kiran Kumar, joint secretary M Radhakrishna, treasurer Dushant Joshi, executive మెంబర్లు టి కృష్ణ, ఎన్ సమ్మిరెడ్డి, పద్మ, స్వర్ణ, రూప, నాగేశ్వరి, మౌనిక, సంధ్య, శోభ తదితరులు పాల్గొన్నారు. మహిళలు, స్థానిక యువత ఉత్సాహంగా భాగస్వాములయ్యారు. 4 సంవత్సరాలుగా ఏకతాటిగా అన్నదానం నిర్వహిస్తున్న శ్రీరామ్ మోరియా, సుమన్ మోరియా దంపతులను కమిటీ సభ్యులు శాలువా కప్పి సన్మానించారు.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
भक्त जन का तू एक करता धरता, द्वेष मुक्त मन हो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे रे। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। डर भी उससे डरा रे, इसकी रखवाली आए।
बोला.
करता साया तेरा। विघ्न हरता है बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता करता, द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे हरे। वाराणसी चलती है आंखों में जिसके मैं तेरा नाम है। लौट के तुझको आना है, इस पे कितना दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। मेरे सारे सारे।
పేరు నగేష్, శ్రీరామనగర్ కాలనీ ప్రెసిడెంట్ని, కుంట్లూరు. ఈ రోజుకి 9 రోజులు పూజ చేసుకున్నాము. చాలా సంతోషంగా చేశాము. అందరూ భక్తులందరూ బాగా సంతోషంగా ఉత్సాహంగా పాల్గొన్నారు.
నిమజ్జనం ఏ రోజు చేస్తున్నారు?
ఈ రోజు అవుతుందండి సార్.
అది అన్నదానం.
అన్నదానం ఇప్పుడు అవుతుందండి, స్టార్ట్ చేస్తాము.
ఓకే. ఎలాంటి కార్యక్రమాలు చేశారు ఈ 9, 8 రోజులు, 9 రోజులు?
ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసాము మంచిగా, బాగా సందడి సందడిగా చేసాము.
కాలనీల ప్రోత్సాహం ఎట్లుంది? మీరు మహిళలు కానీ యువకులు?
చాలా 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 చాలా
మహిళల ప్రోత్సాహం ఎక్కువ ఉంటుంది మా దగ్గర.
ఆగండి.
చాలా చాలా బాగుందండి.
ఆ.
రోజు ఈవినింగ్ టైం కలవడం, అందరం పూజలు చేయడం, ఒక్కొక్క ఫ్యామిలీ పూజ చేస్తారు, ప్రసాదాలు తెస్తారు. అంతా అయిపోయిన తర్వాత మేమందరం ఆనందంగా డ్యాన్సులు చేసుకోవడం అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే మామూలుగా కాలనీలో అందరం కలుస్తాం, కానీ ఇది స్పెషల్ అట్రాక్షన్ అనమాట. ఈ 9 డేస్ కూడా ఇంకా బాగా ఎక్కువగా అందరం కలవడం, ఉత్తప్పుడు కూడా కలుస్తూనే ఉంటాం, కానీ ఇది ఇంకా హైలైట్ అవుతుంది. మా కాలనీకే మేము అందరం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం.
రామ్నగర్ కాలనీ నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. సాయంత్రం పూజకి ప్రసాదాలు తెస్తున్నాము. అందరం ఒక రోజు ఒకరిలాగా ప్రసాదాలు 5-6 ఐటమ్స్ తెస్తున్నాము. అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. పిల్లలు కూడా బాగా డాన్స్లు వేస్తున్నారు, మేము కూడా డాన్స్లు వేస్తున్నాం. మేము కూడా ఏం తక్కువ కాదని ఫుల్ డాన్స్లు వేస్తున్నాం. మేము కూడా రోజు చాలా ఘనంగా చేస్తున్నాం మా గణపతి పండుగని.
ఓకే. ఓకే.
గణేష్ మహారాజ్కి.
సుబ్బారెడ్డి అండి. మేము ప్రతి సంవత్సరం ఇట్లనే అందరం కలిసి లేడీస్ అంతా సేమ్ చీరలు కట్టుకొని ఉత్సవాలు చేసుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే చేసుకుంటాం అండి మేము. సంబరాలు చేసుకుంటాం మంచిగా, అందరం కలిసిమెలిసి కాలనీ వాళ్ళందరం బాగుంటాం.